ఇంకా తిరగదు.
ఎంత sitting?
We had a program for inspection.
దీంట్లో స్టాండర్డ్ 65 పెట్టే
అన్న అన్న
ప్రెస్.
ఒకటి మీడియా ఒకటి వస్తారు.
ఇది మీడియా వాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియా అది సార్, మీడియా కూడా ఇచ్చేస్తాం సార్ ఫస్ట్.
వేరే
కానీ పిల్లలు అంత ఓన్లీ స్టూడెంట్సే కదా సార్, టీచర్స్
పిల్లలు, తర్వాత టీచర్స్. మన టోటల్గా 5000 టీచర్స్, టీచర్స్ వాళ్ళు వస్తారు టీచర్ డే
ఇబ్బంది అవుతుంది.
ప్లస్ ఇంకోటి ఏమనగా సార్, because
కదా బాగుంది.
నాకు
10 వరకేనా ప్రసాద్? 10 10. ఎంత? అదే పదేనా?
అన్న అన్న అన్న.
They should not go further and join with the mix with that crowd, that kids. There should be some kind of
మొత్తం మొత్తం కనెక్టెడ్ సార్. ఇక్కడ స్టాప్.
So ఒక స్టాపర్ బోర్డ్స్ పెట్టేస్తే.
ఈ నెల 5న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఏదైతే మనం టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నామో అందులో భాగంగా అది ఈసారి విశాఖలో చేయాలని చెప్పని నిర్ణయం తీసుకోవటం, దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించి విశాఖ 5వ తారీఖున వస్తూ ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ అవన్నీ స్టార్ట్ అవుతాయి. 3 గంటలకు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు. 3 to 5 ఆయన సందేశం, అలాగే ఉత్తమ ఉపాధ్యాయుల యొక్క సన్మానం, దాంతోపాటు ఎగ్జిబిషన్, అలాగే బుక్స్ సంబంధించిన కూడా ఒక ఎగ్జిబిషన్ పెట్టుకుందామని అనుకున్నాం. అవన్నీ ఏర్పాట్లు అవుతూ ఉన్నాయి. ఈ ప్రోగ్రాం అయిన తర్వాత 5 to 6 ఏదైతే నేషనల్ స్పోర్ట్స్ జరుగుతూ ఉన్నాయో పోర్ట్ స్టేడియంలో దాంట్లో హాజరవుతారు. అక్కడ ఒక 1 అవర్ ఆ స్పోర్ట్స్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి ఎవరైతే విన్నర్స్కి వాళ్ళకి మెడల్స్ అవి ఇచ్చి, ఆ తర్వాత అదే రోజు కృష్ణాష్టమి వేడుకలు ఎంఈపీ గ్రౌండ్స్లో జరుగుతున్నాయి. దానికి కూడా ఒక 10 నిమిషాలు అక్కడ భగవద్గీత సెట్ తర్వాత ఇవన్నీ వేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ చూసుకొని ముఖ్యమంత్రి గారు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు.